ఈ డబ్బా చూసారా, 20 లీటర్స్ డబ్బా. ఈ డబ్బాలో జామకాయల చెట్టు. అదిగోండి పూత చూసారా, ప్రతి పూత నిలబడాల్సిందేనండి. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, ప్రతి ఆకుకు రెండు రెండు కాయలు, ఇక్కడ 2 కాయలు, ఇక్కడ 2 కాయలు, ఇక్కడ 2 కాయలు, ఇక్కడ 2, ఇక్కడ 2, ఇక్కడ 2, ఎన్ని రెండులు అన్నాను కదా. ఇదిగోండి ఇక్కడ 2, ఇక్కడ 2, ఇక్కడ 2, ఇక్కడ 2 ఫ్లవర్స్, ఇక్కడ 2, ఇక్కడ 2, ఇక్కడ 4. అదిగోండి 4. తర్వాత ఇక్కడ 2. ఈ కొమ్మకి ఇంకా రాలేదు. ఇదిగోండి ఇక్కడ 2, ఇక్కడ 2. Kitchen waste compost. దానిలో నేను ఈ మధ్యలో ఏం వేసానంటే Kitchen waste compost next పేడ 2 కలిపి మొక్క చుట్టూ వేసానండి, అంతే. అదిగోండి ఇన్ని 1 ఇయర్ తర్వాత ఇప్పుడు వేసిన తర్వాత అయితే మొగ్గ ఇప్పుడే మొన్న 2, 3, 4 డేస్ క్రితమే నేను వేసింది. ఆల్రెడీ ఈ మొగ్గంతా వచ్చింది. చూసారా ఎంత ఈజీగా మనం పండ్ల మొక్కలు పెంచుకోవచ్చు చిన్న చిన్న డబ్బాలలో. మడుల్లోనే అవసరం లేదండి. ఇలాంటి డబ్బాల్లో మలబరీ, జామ, చిన్న చిన్న కాయలు, తక్కువ మట్టిలో పెరిగే పండ్ల మొక్కలు ఎన్నో రకాలు ఉన్నాయి. అవన్నీ మనం కంటిన్యూగా పెంచుకోవచ్చు. జామకాయ Harvest చేద్దామా? కొంచెం గట్టిగా ఉంది, అయితే ఈ స్టేజ్లోనే కొయ్యాలండి, లేకపోతే పురుగులు అంటే దోమలు హోల్స్ పెడితే పురుగులు దాని లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. అదిగోండి ఇప్పుడే మలబరీ కోసి వచ్చాను, అందుకే చెయ్యి అంత రెడ్గా ఉంది. చూసారా సైజు చూడండి ఎంత సైజు. ఇది నాటు జామ అండి. ఈ నాటు జామకాయ కొరికి కూడా చూపిస్తా మీకు. తెల్లజామ, అబ్బా ఎంత స్వీట్ అండి. వావ్ అనాల్సిందే. వావ్ అంటలేదు మీరు అని అడుగుతున్నారు, ఇప్పుడు అన్నాను చూడండి, వావ్ అనాల్సిందే. ఎంత తీయగా ఉందండి. ఈ స్టేజ్లోనే కోసుకోవాలి కాయ, ఇంకా పండిన దాకా ఉంచకూడదు.